మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమాకి సెన్సార్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో సెన్సార్ రిపోర్ట్ ఒకటి బయటకు వచ్చేసింది అండ్ సెన్సార్ రివ్యూ కూడా ఒకటి చక్కర్లు కొడుతుంది సార్. మరి సినిమాకి సంబంధించి సెన్సార్ వాళ్ళు ఏం చెప్తున్నారు, సెన్సార్ వాళ్ళ రివ్యూ ఏ విధంగా ఉంది, మరి దాన్ని బేస్ చేసుకొని సినిమా ఏ విధంగా ఉండబోతుంది అంటారు sir?
Yeah, O G cinema, they call him O G cinema పేరు యాక్చువల్గా, దాన్ని సింపుల్గా ఓజీ అంటున్నారు. ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని కొంతమంది, ఓజస్ గంభీరా అని క్యారెక్టర్ పేరు అయితే ఓజస్ గంభీరా అని పెట్టారు. అంటే మల్టిపుల్ మీనింగ్స్ వచ్చే విధంగా దాన్ని పెట్టారు. సో ఇప్పుడు సెన్సార్ రివ్యూ అయిపోయింది, సెన్సార్ రివ్యూ లీక్ అయింది. ఆ సెన్సార్ రివ్యూలో ఏం చెప్పారు, దీని విశేషాలు ఏంటి, ఈ సినిమాకి జపనీస్ ఎక్కువ సినిమాలకి ఏమన్నా సంబంధం ఉందా, ఎందుకంటే డైరెక్టర్ సుజిత్ కూడా జపనీస్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది దీని మీద అని ఎస్థెటిక్స్ అవన్నీ వాడానని చెప్పాడు. మనకి ఇప్పటి వరకు వచ్చిన ఫస్ట్లో ఇరవై రెండు వేల ఇరవై మూడులో వచ్చిన ట్రైలర్ కానీ, తర్వాత వచ్చిన టీజర్ కానీ, తర్వాత పాటలు కానీ ఇవన్నీ మనం పరిశీలిస్తే జపనీస్ ఇన్ఫ్లుయెన్స్ బాగా కనిపిస్తుంది దీని మీద. ఆ విషయాల గురించి కూడా మాట్లాడుకున్నాం. ముఖ్యంగా ఏంటంటే దీంట్లో బేసిక్గా పవన్ కళ్యాణ్, తర్వాత విలన్గా ఏమో ఇమ్రాన్ హష్మి, హీరోయిన్గా ప్రియాంక మోహన్, అర్జున్ దాస్ తమిళ ఆర్టిస్టు, ప్రకాష్ రాజు, రావు రమేష్, హరీష్ ఉత్తమన్ వీళ్ళు కాస్టింగ్. ఇక సుజిత్ డైరెక్టరు, తర్వాత ఆయన డివివి దానయ్య ప్రొడ్యూసరు, తర్వాత రవికే చంద్రన్ అండ్ మనోజ్ పరమహంస కెమెరా చేశారు, తమన్ మ్యూజిక్ చేశారు. ఇక ఈ సినిమాకి యూఏ సిక్స్టీన్ ఇచ్చారు. యూఏ సిక్స్టీన్ అంటే పదహారేళ్ల పైన ఉన్న వాళ్ళు మాత్రమే ఈ సినిమా చూడాలి, చిన్నపిల్లలు చూడడానికి లేదు. ఎందుకంటే ప్రధానంగా దీంట్లో వైలెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి యూఏ సిక్స్టీన్ ఇచ్చారు. Run time two hour fifty four minutes అని చెప్ అంటే దాదాపు త్రీ అవర్స్ రన్ టైం అని చెప్తున్నారు. ఇది సౌత్ ఇండియాలో అన్ని లాంగ్వేజెస్, తర్వాత హిందీ. సో ఒక పాన్ ఇండియా సినిమా లాగా రిలీజ్ అవుతుంది. కాకపోతే పాన్ ఇండియా సినిమా లెవెల్లో పబ్లిసిటీ అయితే ఏం చేయలేదు. మిగతా భాషల్లో పోయి ప్రెస్ మీట్లు పెట్టడం కానీ పబ్లిసిటీ కానీ చేయలేదు. తెలుగు సినిమాలాగే రిలీజ్ చేస్తున్నారు, మిగతా వాటిలో కూడా చేస్తున్నారు. కానీ పాన్ ఇండియా సినిమా అయితే కాదు ఇది చెప్పాలంటే. కాకపోతే వాళ్ళు చేస్తున్నారు. ఇప్పటివరకు ఏంటంటే మనకి టీజర్ వచ్చింది, దాని తర్వాత అంతకుముందు హంగరీ చిత్త పేరుతో trailer two thousand twenty three September second వచ్చింది. దాని తర్వాత ఫైర్ స్టార్మ్ ఆగస్ట్లో వచ్చింది. దాని తర్వాత సువి సువి వచ్చింది. ట్రాన్స్ ఆఫ్ ఓమేని సెప్టెంబర్ లెవెన్త్న వచ్చింది. దాని తర్వాత గన్స్ అండ్ రోజెస్ సెప్టెంబర్ ఫిఫ్టీన్త్న నాలుగు సింగిల్స్ రిలీజ్ అయ్యి మంచి బడ్జెట్ అయితే సింగిల్స్కి క్రియేట్ అయింది.
కాకపోతే ఇప్పుడు లేటెస్ట్గా రిలీజ్ అయిన గన్స్ అండ్ రోజెస్లో కం విజువల్స్ అవన్నీ కూడా యానిమేషన్ చేశారు, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే లిరిక్ అసలు వినపడకుండా నాయిస్గా ఉందనేది దాని మీద వచ్చిన ప్రధాన విమర్శ. బట్ స్టైలైజ్డ్గా ఉంది. సో ఈ కథగా చెప్పుకోవాలంటే ఇది మామూలుగా మనకి ఏంటంటే ఈ గ్యాంగ్స్టర్ మూవీస్ అంతా కూడా ఒకే రకమైన స్టోరీస్ ఉంటాయి. బ్లాక్ అండ్ వైట్ దగ్గర నుంచి గ్యాంగ్స్టర్ మూవీస్ ఏంది, పవర్ స్ట్రగుల్ బేసిక్గా. మాఫియా అంటారు, మాఫియా అనేది ఇటాలియన్ పదం.
ఉమ్.
ఇటాలియన్లో ఇటలీలో నుంచి మాఫియా గ్యాంగ్స్ అమెరికాకు రావడం, అక్కడ నుంచి మాఫియా అని వచ్చింది. చైనాలో ఏమో ట్రయాడ్ గ్యాంగ్స్ అంటారు, జపాన్లో ఏమో ఎక్కువ జాస్ అంటారు వాళ్ళు. అట్లా ఈ దీంట్లో కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ ఓజోస్ గంభీర్ అనే పాత్ర ఒకప్పుడు ముంబైలో పదేళ్లకు ముందు ఒక గ్యాంగ్స్టర్గా ఉన్నాడు. తర్వాత సడన్గా డిసప్పేర్ అయిపోయి ఎక్కడ పోయాడు అని తెలియదు. ఈ లోపల వేరే వేరే గ్యాంగ్స్ వచ్చేసి, ముఖ్యంగా ఓమీ బావ్ అని ఇమ్రాన్ హష్మి చేసిన గ్యాంగ్స్టర్ నెంబర్ వన్గా ఉన్నాడు. అతనితో పాటు ఇంకొన్ని గ్యాంగ్స్ కూడా ఉన్నాయి. సో దీంట్లో సడన్గా ఇంకెళ్ళిపోయాడు మందే రాజ్యం అనుకొని వీళ్ళు హ్యాపీగా క్రైమ్నే చేసుకుంటూ వెళ్తున్న టైంలో సడన్గా మళ్ళీ ఈ ఓజస్ గంభీర పాత్ర ఎంటర్ అవుతుంది. ఈసారి రెవెన్యూ మోడ్లోకి ఎంటర్ అవుతుంది. తన పాత లెక్కలు తీర్చుకోవడం, తర్వాత ఈ పవర్ స్ట్రగుల్, ఇప్పుడున్న గ్యాంగ్స్ని అంతా తన కంట్రోల్లోకి తీసుకొని తను పవర్లోకి రావాలనేది గ్యాంగ్స్టర్ దీంట్లో ఈ ఓజస్ గంభీర పాత్ర యొక్క గోల్ అనమాట. ఈ గోల్ని అతను ఎలా నెరవేర్చుకున్నాడు, ఈ క్రమంలో ఎలాంటి ఇబ్బందులు తను ఎదుర్కొన్నాడు, తనకున్న ఎమోషనల్ ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ ఈ సినిమాలో ప్రధానంగా ఉంటాయి. సో ఇది బేసిక్గా కథ అయితే ఇది. దీంట్లో రకరకాల ట్విస్టులు పెట్టడం, ఇంకా స్క్రీన్ ప్లేలో ఇంట్రెస్ట్ కోసం ట్విస్టులు పెట్టడం, పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తిని కోల్పోవడం, ఆ వ్యక్తి ఎవరు, బ్యాక్గ్రౌండ్ ఏంటి, దాని రిలేషన్స్ ఏంటి, ఇవన్నీ ఉంటాయి. దీని నుంచి అతను ఎలా తీ పగ తీర్చుకున్నాడు అనేది బేసిక్గా అంటే రివెంజ్ స్టోరీగానే మనం చెప్పచ్చు. మామూలుగా మనకి జపాన్లో నైన్టీన్ సెవెంటీ త్రీలో ఒక ఐదు సినిమాలు వచ్చాయన్నమాట. అది ప్రపంచవ్యాప్తంగా విపరీతంగా ఇన్ఫ్లుయెన్స్ చేసిన సినిమాలు.
ఉమ్.
Battle of battles without honour and humanity అనేది దాని పేరు, ఆ సిరీస్ పేరు battles without honour and humanity. కిన్ కింజీ పుకాసక అనే ఒక డైరెక్టరు వీటిని చేశాడనమాట. సో the ఇది బేసిక్గా థీమ్ అదే అనమాట. దాంట్లో కూడా పదేళ్ల తర్వాత ఆ గ్యాంగ్స్టర్ యకూజా గ్యాంగ్స్టర్ రావడం, వచ్చి ప్రతీకారం తీర్చుకోవడం అనేదే ఈ సిరీస్లో. అందుకని హానర్ హానర్ తన లాస్ట్ హానర్ అంటారు, తను కోల్పోయిన ఒక హానర్ని తీర్చుకోవడం, అట్లాగే వెంజన్స్ ప్రతీకారం.
ఉమ్.
అట్లాగే జపాన్లో తకాసి కితనా అనే వెరీ పాపులర్ డైరెక్టరు, అతని మే అతని బ్యా అతని సినిమాల ఇన్ఫ్లుయెన్స్ మన సురేందర్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఆ సినిమాల్లోంచి తీసుకొని ఇక్కడ పెట్టారు సీన్లు. ఒకప్పుడు ఆ, అస్- ప్రతి అసిస్టెంట్ డైరెక్టర్, కో డైరెక్టర్ అంతా అవి చూసేవాళ్ళం. మేము కూడా తకాసి కితానో ఏమో వచ్చినా ముందు చూసేయాలి. అలాగా అతను వెరీ పాపులర్ అనమాట. అతనిది సొనాటైన్ అని, బ్రదర్ అనే రెండు సినిమాలు వెరీ పాపులర్. అట్లాగే సెయిజున్ సుజుకి అని ఇంకో డైరెక్టర్ ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఈ ఎకూజా సినిమాలు తీశారు. ఈ ఎకూజా సినిమాలో లక్షణాలు మనం చెప్పుకుంటే అవి ఓజీలో ఉన్నాయో లేదో మనం తెలిసిపోతుంది. ఆ, ప్రధాన లక్షణం ఏంటంటే హానర్ వర్సెస్ బిట్రేయల్. అంటే తనకి మోసం చేసిన వాళ్ళని, తనకి నష్టం చేసిన వాళ్ళని, ఆ, తన హానర్ని మళ్ళీ తిరిగి పొందడానికి రివెంజ్ తీర్చుకోవడం అనేది ప్రధానంగా థీమ్ అనమాట. రెండోది స్టైలైజ్డ్ వైలెన్స్. ఈ సినిమాలంతా కూడా వైలెన్స్ కూడా ఒక ఆర్ట్ లాగా ఉంటుంది, అంటే క్రూడ్గా ఉండదు. వైలెన్స్ కూడా ఒక ఆర్టిస్టిక్ ఫామ్లో ఉంటుంది. అంటే బ్లడ్ పడడం కానీ డెత్ కూడా ఒక ఆర్ట్ లాగా చేస్తారనమాట. అంటే బ్యూటీగా ఉంటుంది.
ఓకే.
వైలెన్స్ కూడా బ్యూటిఫుల్గా తీయడం అనేది స్టైలైజ్డ్ వైలెన్స్ అంటారు. తకాసి కితనా సినిమాలో కూడా వెరీ స్టైలైజ్డ్ వైలెన్స్ ఉంటుంది అనమాట. మూడోది anti hero. Hero moral hero కాదు. అంటే మామూలుగా గ్యాంగ్స్టర్ సినిమాలు అన్నింటిలో కూడా యాంటీ హీరోనే ఉంటాడు. అతను చట్టానికి వ్యతిరేకంగా ఉంటాడు, క్రైమ్ చేస్తాడు, అన ఏమన్నంటే వాళ్ళని చంపుతాడు. జనరల్గా మన కమర్షియల్ సినిమాలు హీరోలందరికీ మేజర్గా యాంటీ హీరో లక్షణాలే ఎక్కువ ఉంటాయి. సో అదే ఉంటుంది. మూడో నాలుగోది అండర్ వరల్డ్ ప్రపంచం ఒకటి ఉంటుంది. అంటే మెయిన్ స్ట్రీమ్ ప్రపంచానికి భిన్నమైన ఒక అండర్ వరల్డ్ ప్రపంచం ఉంటుంది. అది గ్యాంగ్స్టర్ సినిమాలు అన్నిట్లో ఉంటుంది. ఐదోది ఒక మెలాంకలిక్ మ్యూజిక్ ఉంటుంది, ఒక ట్రాజిక్ సాంగ్స్ మ్యూజిక్ ఉంటుంది. అంటే ఈ లైఫ్లో ఎంత ట్రాజిడీ ఉంది అని చెప్పడానికి ఇప్పుడు శివాలో చైన్ ఫైట్ ఉంటుంది కదా, చైన్ ఫైట్లో ఇళయరాజా బ్యాక్గ్రౌండ్ స్కోర్లో ఒక ట్రాజిక్ టింజ్ ఇచ్చాడు. రామ్ గోపాల్ వర్మ అడిగాడు, సార్ ఇది ఫైట్ కదా, థ్రిల్లర్ లాగా ఉండాలి కదా, మీరు ఎందుకు ట్రాజిక్ ఇది ఇచ్చారంటే, they are supposed to study here but instead of that they are fighting. చదువుకోవడానికి వచ్చి వాళ్ళు ఫైట్ చేయడం అంటే అదే కదా ట్రాజిడీ అని ఇళయరాజా చెప్తే ఈయన షాక్ అయ్యాను అని చెప్తాడు.
ఓకే.
అలాగా దీంట్లో ఆ, ఈ థీమ్స్లో ఏంటంటే ఒక రకమైన మ్యూజిక్. ఇక్కడ కూడా మనం గమనిస్తే ఓజీలో కూడా ఈ కైండ్ ఆఫ్ మ్యూజిక్ ఉంది. ప్లస్ జపనీస్ ఇన్స్ట్రుమెంట్ కూడా ఇన్స్ట్రుమెంట్స్ కూడా వాడాడు ఆ, ఎవరు తమన్ కూడా. జపనీస్ ఇన్ఫ్లుయెన్స్ క్లియర్గా మ్యూజిక్లో కనపడుతుంది.
ఓకే.
అట్లాగే స్టైలైజ్డ్ చూస్తే కూడా ఆ రెడ్ రెడ్ బ్లాక్స్ వాడడం, ఆ, తర్వాత ఈ- ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన దాంట్లో కూడా రెడ్ ఇంకొన్ని కలర్స్ కాంబినేషను, ఇవన్నీ మనకి Japanese kind of animation, Japanese kind of aesthetics ఇవన్నీ కనిపిస్తుంది. అట్లాగే ఎయిక్ ఎయికిడో అంటారు, ఎయికిడో ఫైట్లు కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. దీంట్లో కూడా ఎయికిడో ఫైటు గెటప్స్, తర్వాత ఆర్ట్ డిజైనింగ్ అన్నీ కూడా జపాన్ ఇన్ఫ్లుయెన్స్లు మన ఓజీలో కనబడుతుంది. అట్లాగే కతానోస్ అంటారు, ఆ కత్తులు ఉన్నాయి కదా, ఆ కతానోస్, తర్వాత టాటూస్ ఉంటాయి బాడీస్ మీద, తర్వాత మార్షల్ ఆర్ట్స్ ఉంటాయి. మొత్తంగా Japanese aesthetics, Japanese art, Japanese music, ఈ ఎలిమెంట్స్ అంతా కూడా ఓజీలో కనబడుతుంది. అంటే యకూజా స్టైల్ గ్యాంగ్స్టర్ని ప్రజెంట్ చేయడం అనేది కొంత మనకి ఇండియాలో కొత్త, కొంత తమిళ వాళ్ళు కొద్దిగా వాడారు జపనీస్ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ. అంటే ఇంకొకటి ఏంటంటే ఇండైరెక్ట్గా మనకి క్వింటిన్ టొరాంటినో ఒక పాపులర్ డైరెక్టర్ ఉన్నాడు, ఆయన అందరూ కాపీ కొడుతుంటారు. మన సుకుమార్ కూడా పుష్పలో ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉంది క్వింటిన్ టొరాంటినో.
ఉమ్.
ఆ ఆ క్వింటిన్ టొరాంటినో మీద మళ్ళీ జపనీస్ యకూజా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అనమాట.
ఓకే.
సో అలాగే కూడా ఇండైరెక్ట్గా మనకి జపనీస్, ఇదేమో డైరెక్ట్ సుజిత్ కూడా అన్నాడు. కాకపోతే ఏంటంటే ఇది మన ఇండియన్ స్టోరీ, దీన్ని ఎలిమెంట్స్ స్టైలైజేషన్ ఇవన్నీ కూడా జపనీస్ తీసుకున్నారు. ఇది ఎప్పటి నుంచో మన వాళ్ళు బ్లాక్ అండ్ వైట్ కాలం నుంచి కూడా హాలీవుడ్ కావచ్చు, లేకపోతే ఇతర ఏషియన్ కంట్రీస్ల ఇన్ఫ్లుయెన్స్ మన సినిమాల మీద ఉంటాయి. అది అందరూ హాలీవుడ్ వాళ్ళు కూడా వేరే ఫ్రెంచ్ సినిమాల ఇన్ఫ్లుయెన్స్ హాలీవుడ్ వాళ్ళ మీద ఉంటుంది. అలాగే ఒకరి ఇన్ఫ్లుయెన్స్ ఇంకో దాని మీద ఉండడం విచిత్రమేం కాదు. అలాగే ఇది జపనీస్ యకూజా సినిమాల ఇన్ఫ్లుయెన్స్తో స్టైలైజ్డ్ హీరోని, ఒక యాంటీ హీరోని, ఒక రివెంజ్ బ్యాక్డ్రాప్ని పెట్టి చేశారు. ఇది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి కానీ మాస్కి కానీ బ్రహ్మాండంగా ఉండే అవకాశం ఉంది.
ఉమ్.
అయితే ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్ళాలంటే మాత్రం ఎమోషనల్ కనెక్ట్ ఉందా దీంట్లో, రొమాన్స్ ఉందా ఏంటనేది ఇంక మనకి బయటకైతే ఇప్పుడు బయటికి రాలే. ఇప్పుడు బయటంతా వైలెన్సే కనబడుతుంది. ఆ సువ్వి సువ్వి పాటలు మాత్రం వీళ్ళిద్దరి మధ్య మంచి ఒక ఫీల్ రొమాన్స్ ఉందనేది అర్థమవుతుంది.
ఓకే.
సో ఈ అది ఏ మోతాదులో ఉందనే దాన్ని బట్టి ఫ్యామిలీ ఆడియన్స్ దీన్ని చూస్తారో లేదనేది తెలియాలి. ఏదేమైనా సినిమా మాత్రం